Hello and welcome to MeeDhanu. ఇవాల్టి స్పెషల్ వచ్చి mullangi pachadi. సీజన్లో దొరికే ముల్లంగిని అస్సలు మిస్ చేయకండి. ఈ పచ్చడి స్పైసీగా, పుల్లగా, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఈ సైజు ముల్లంగి 2 తీసుకోండి. ఇది సుమారుగా 250 గ్రామ్స్ ఉంది. ముల్లంగి తినని వారు కూడా ఇలా పచ్చడి చేసి పెడితే చక్కగా తింటారు. ఇది రైస్లోకి, ఇడ్లీ దోశలోకి సూపర్గా ఉంటుంది. ఈ ముల్లంగిని చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ పల్లి, పావు కప్పు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి అన్నిటినీ కలిపి ఆ తర్వాత 10 ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో వేయించండి. ఎండుమిర్చి మీరు కారం తినే దాన్ని బట్టి 15 to 20 వరకు వేసుకోవచ్చు. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి 10 వేసాను. ఓ 2 నిమిషాల తర్వాత కొంచెం చింతపండు వేసి మరో 3 మినిట్స్ వేయించండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే పాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు వేసి లైట్గా గోల్డెన్ పింక్ వచ్చే వరకు వేయించండి. ముల్లంగిలో వాటర్ ఉండడం వల్ల కొంచెం టైం పడుతుంది వేగటానికి. ఇలా కొంచెం పింక్ కలర్ వచ్చిన తర్వాత దీనిలోకి కట్ చేసిన ఒక మీడియం ఆనియన్ వేసి వేయించండి. ఇందులోకే పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఈలోగా మనం ముందుగా వేయించి పక్కన పెట్టిన ఎండుమిర్చి, ధనియాల్లో రుచికి సరిపడా ఉప్పు వేసి బరకగా మిక్సీ వేయండి. ఇలా పలుకులుగా ఉండాలి. ముల్లంగి, ఆనియన్ చక్కగా వేగాయి. దీన్ని కంప్లీట్గా కూల్ అయిన తర్వాత జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి బరకగా మిక్సీ పట్టండి. అవసరం అనిపిస్తే మిక్సీ తిరగటానికి 2 స్పూన్స్ హాట్ ఆయిల్ వేసి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేయడం వల్ల చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. ఇప్పుడు పచ్చడి తాలింపు కోసం అదే పాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలోకి ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, కొంచెం ఇంగువ, దంచి పెట్టుకున్న 6-7 వెల్లుల్లి, అలానే మంచి సువాసన కోసం 2 రెబ్బల కరివేపాకు వేసి వేయించి ఈ తాలింపు పచ్చడిలో కలిపేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన mullangi pachadi రెడీ అయ్యింది. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసి తింటే ఆహా, ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.